మీరెవరినైనా వికృతంగా ఉన్నారు ఏకే పార్టీ చౌని బదులు కత్తులతో కనిపిస్తున్నారు ప్రభుత్వం మారిందా కాదు నువ్వే లోకం మారావు అంటే నరకానికి వచ్చావు ఇదేమిటి రంగుల డ్రైనేజీ తప్పు అలా అనకూడదు ఇది వైటరినీ నది ఇందులో నెత్తురు ప్రవహిస్తూ ఉంటుంది పాపులను ఈ నది గుండానే నరకానికి తీసుకెళ్తుంటాం త యమలోకం కోడి పులుజ ఇక్కడ ఇప్పుడే తెల్లవారుచున్నదా అది కాదు మానవ ఈ రోజు మాకు పర్వజనం అందరికీ సెలవజనం మా యువ యమధర్మరాజుకు పట్టాభిషేకం మరి కొద్ది ఘడియల్లో సంరంభం ఆరంభం కానుంది ఆ సూచికే అది యువయముడికి పట్టాభిషేకమా ఇక్కడ నువ్వు వారసత్వమా మనలోగనమాట ముసలియముడు ఇష్టపూర్వకముగా చేస్తున్నాడా లేక విన్ను పోట అదే మాకు తెలియదు చిన్నయముడు మంచివాడా ఇక్కోటకుడా అమాయకుడు ప్రశంసలకి లొంగిపోవును పొగడ్తలకు లొంగని వాడు ఆ పిల్ల కయమున్ని పొగడ్తలతో మెప్పించి ఒప్పించి నువ్వు ఒకవరకు తప్పించుకుని పోయేదను హరే <speaking in foreign language> మేవా <laughs> <laughs>

సార ప్రాంతిషా వారి మాయ మగును పవరు నిషా ఎక్కనంటే ఇదే ఉన్నది చూసుకోకమంతా తల్లి నుండి దాకా కత్ మీ ఎక్కినోడు కొద్ది దారి దొంగ దొంగ కట్టి తినే తొల్లగాన్ని కొట్టు పెట్టబాడు రేదు కత్కు దా దా దాది దాసు మానవా మేము ఈ కిరీటము ధరించినప్పటికంటే ఇప్పుడు మీ పొగడ్తలే కడు సంతోషము కలిగించుతున్నవి ఏ శుభ సమయమున నీకొక వరము వరము నీ కోరుకును అదిను నీ పునర్జన్మ కుమార ఇతడి శిక్షలు నిర్ణయించవలేను గాని వరములు ఇయరాదు ముందే పాపిని విచారించుము చిత్రగుప్త ప్రభు అగ్రసంధాని తెరచి ఇతని పాపముల చెట్ట ప్రకటింపు ప్రభు ఇతనికి ఏ ఆడతల కనిపించను వచ్చదవా అన్నాడు గురలవాటు కలదు ప్రభు మీందు ఇతడు దోషులను నిర్దోషులుగాను నిర్దోషులను దోషులుగాను నిరూపించి రెండు రకముల పాపము చేసినాడు అది కదలో మీ ఒంటి కంటి నీదే అధిక ప్రసంగం పిల్లయ్యమల వారిని వ్యక్తి కిరీటం పెట్టి మీరు డోలు విప్పుతారు దానికి తండ్రి సభ మమ్మలను నిర్వహింపలేడు చిన్నయ్యమా నాదో చిన్న మనవి మా పూరో కోరు మంత్రులు మారగానే వారి పియ్యను కూడా మారతారు మీరు కూడా మెదడు చుతికిన ఈ ముసలి చిత్రగుప్తు రిటైర్ చేసి వారి స్థానంలో వారి కుమారుడు విచిత్రగుప్తుని కూర్చోబెడితే సుప్రభుగా ఉంటుంది సోబాబు నరుడా మెచ్చితిని చిత్రగుప్త విచిత్రగుప్త రమ్ము బంగిడీలు ప్రభు బంగిడీలు ఇప్పటికే ఇప్పటిైత అది ఉమ్మి ఉద్ధృతి ఆపినా ఉత్తమము మీ తర్వాత ఇక్కడ నా ఉదయం టెన్షన్ తరగలిపోతుంది ఇది మా భూలోకంలో అయితే కొట్టుకెళ్ళి వాదించుకునే వాళ్ళం ఈ యమలోకంలో నాకు న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏమిటి మడి వచ్చినాయమా మానవ మా ముందు సమవర్తి ఉన్నది ఇది నిప్పు ఇది మంచు తక్కువ శిక్ష వేస్తే మంచు కరుస్తుంది ఎక్కువ శిక్ష వేస్తే నిప్పు కాలుస్తుంది కాలు కాలినది తోలు ఊడినది అయ్యో చిన్నయమ అనగా ఏదియో లోపము జరిగి ఉన్నది నిజముగా ఇతని ఆయువు మూడినదా లేదా ఒక క్షణము బరుపు అఖిల సంధానిలో ఉన్న లెక్కల ప్రకారము ఈ యువకునకు ఇరవై ఐదు సంవత్సరముల మూడు మాసములా రెండు రోజుల ఎనిమిది గంటల ఐదు నిమిషములా పదిహేను క్షాములే ఆయుష్యం ఉన్నది ప్రభు అది పూర్తయినది మందించి యువరాజా ఇది ఏ కాలమానం ప్రకారం లెక్క కట్టినారు ఆంగ్ల కాలమానము ప్రకారము తమరి పదవి ఊరిరా నేను పుట్టింది తెలుగు గడ్డ మీద నేను పెరిగింది తెలుగు భూమి మీద పండుగలు జరిపించింది తెలుగు బత్యాంగం చూసి కానుకలు అందించింది తెలుగు దేవుళ్ళకి అట్లు నా బతుకు తెలుగు రీతిలో ఉండగా చావు ఆంగ్ల రీతిలో ఉండవచ్చులో ఇతని ఆక్రోషము తప్పితే ఈ రెండింటికి ఏమీ తేడా లేదు ప్రభు పైగా ఆంగ్ల కాల మానవును భూలోకమయం అనుసరిస్తున్నారు ఇది ఆంగ్ల సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు పాయింట్ ఇరవై ఐదు రోజులు తెలుగు సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు రోజులు అంటే సంవత్సరానికి పదకొండు పాయింట్ ఇరవై ఐదు రోజులు తగ్గుతూ ఉంటే రెండు సంవత్సరాల ఆరు నెలకు ఒకసారి అధిక మాసం కలిపి పూర్తి చేస్తారు ఆ ప్రకారము నాకు ఇంకా పదకొండు పాయింట్ ఇరవై ఐదు రోజులు ఆ ఉంది అందుకే మీ కారు ఖాళీదది ఇంకొకసారి పెట్టి చూడు తోలు ఊడడం కాదు లెగ్గే పోతుంది మానవ నీ తర్కము మాకు బాగుగా నచ్చినది పదకొండు బావు రోజుల పాటు ఎన్నో భూలోకములకు పంపే చూసిన కళ్ళతో భూలోకము చూసటయా వీల్లేదు అయ్యో సుహాసలు ఫస్ట్ డేనే మీ మాట వారు వచ్చిన ఇవ్వడం లేదు మీరు యో యమధర్మరాజా పిల్ల కుంక యమున వారా లేక వారికి రబ్బరు స్టాంపా కదా తండ్రి మీరు నోరు మూసుకున్న బాగుండును ఒక మానవునికే ప్రభావితుడవై తండ్రిని యమధర్మరాజును కన్నే నోరు పూసుకొందువ నీ తల వెయ్యి ఒక్కలు గావించద ఈ క్షణమే మిమ్మలను నా సభ నుండి బహిష్కరించుతున్నాను అయినతో నిన్ను ఈ క్షణమే యమపురి నుండి తరిమివేయుస్తున్నాడు ఇది ధర్మ యుద్ధం యుద్ధమునకు తాత్కాలిక విరామము మణిమాల మీరు ఎందుకు ఎదుటకు వచ్చినారు ఖీచి ఎందు స్త్రీలకు ప్రవేశము నిషిద్ధము కదా నేను తల్లిగా భార్యగా వచ్చాను తల్లి అయినను భార్య అయినను ఆడది ఆడదే మీరు నడకలోక సాంప్రదాయం ధిక్కరించినారు దిక్కులేదు దిక్కులేదు ఈ నరకలోకంలో తీరుకు ఇంతటి అవమానమా పరిపాలనలో ఆ కుమారా ఇత గాడి మాటలు నమ్మవద్దు ఇతడు బహుటక్కరి ఇతడు ఇతడికి వచ్చినతోనే మన తండ్రి కొడుకులు నడుమ అగ్గి పెట్టినాడు ప్రవేశించినది ప్రదేశించినది కానీ రేపటికి వాయిదా పడినది ఈ సమస్యకు పరిష్కారము రేపు కనబడదాం మాతా మడిమాళిని దేవి ప్రణామములు నువ్వా నాయనా ఏ లైట్ వచ్చినావు ఎందుకు నాయనా సభలో మీకు జరిగిన అవమానము గుర్తు దేవి ఆటపాటల్లో మిమ్మల్ని వాడుకుంటున్నారు మాట మధ్య వచ్చేసరికి మెడబట్టి తింటుతున్నారు అది తలచుకొని తలచుకొని యజమన వారి భార్యామణి మా భూమి మీద ఆడవాడిదే పై చేయిగా ఉన్నది వారు ఆరాధించబడటమే కాదు రాష్ట్రాలను కూడా పరిపాలిస్తున్నారు మరి మీరేలా మీ లోకంలో తన దించుకుని బ్రతుకుతున్నారు యమలోక వస్త్రీలను సమావేశపడుదాం నరకంలో సగం మీద రుజువు చేద్దాం వెంటనే యమనాడుకి పిలుపునిద్దాం అది ఏమి నాడు ఈ మధ్య మా రాష్ట్రంలో కన్ననాడు కప్పునాడు రెడ్డినాడు గౌడునాడు నాడు యాదవనాడు మాదిగనాడు మాలనాడు అంటూ కులానికి నాడు మొదలగింది కానీ కూడు నాడు మాత్రం లేదు ఆ టైపులోనే యమనాడు యమలోకపు ఆడపడుచులకు ఈ శివాజీ స్వాగతం సుస్వాగతం నరకం ఈనిందా వైతురిని పుంగిందా స్వర్గం తలక్రిందులైందా అన్నట్లు ఈ నరకలోక దుర్నీతికి వ్యతిరేకంగా ఇంతమంది మహిళలు ఇక్కడికి రావడం నభూతో నభవిష్యతి ముందుగా మనందరికీ మత్తు సమానురాలు యముడి పట్ట మహిషి నూతన చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్న మాత మణిమారి దేవికి అమ్మలారా అక్కలారా చెల్లెళ్ళారా పద్నాలుగు లోకాల వాసులు ఆరాధించే దేవుళ్ళు త్రిమూర్తులు అందులో బ్రహ్మ సరస్వతీ దేవుని ముఖాన్ని పెట్టుకున్నారు మహావిష్ణువు లక్ష్మీదేవిని గుండెల్లో గుండెల్లో పెట్టుకున్నాడు పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడై తన శరీరంలో సగభాగం ఇచ్చాడు దేవతలే తమ భాగ్యుల్ని అంత గౌరవిస్తుంటే మీ లోకంలో భాగ్యులను మెడబట్టి కింటుతుంటారు ఇది తప్పు కదు ఒకప్పుడు మా భూలోకంలో కూడా స్త్రీలు మీలాగే అవమానించబడ్డారు అప్పుడు ఓ రాజారామ్మోహన్ రాయ్ ఓ కందుకూరి ఓ గాంధీ ఓ గురుజాడ ఓ చలం వాళ్ళందరూ స్త్రీల కోసం పోరాడి స్త్రీల జీవితాన్ని మర్చివేశారు స్త్రీల జీవితాన్ని స్వర్గతుల్యం చేసిన మహానుభావుల పేర్లు కూడా తెలియదా రజాదేవి తెలియదు కుమారా మాకు హిట్లరు ముసోలిని ఇదే అమీను నాదిశ లాంటి వారి పేర్లు తెలుసు ఓ ఇది కదా కుట్ర గొప్ప వాళ్ళందరినీ స్వర్గలోకములకు పప్పించి నీ ఎంతలను ఇక్కడికి పంపారన్నమాట ఇంకా మీకు జనమ బోధించు వారెవరు అయినో మించిపోయింది లేదు మీరందరూ ఒక్కసారి దిక్కులు పిక్కటిల్లేలా పదవులో పదం కలిపి పదవులో పదం మోపి స్త్రీల హక్కుల ఆమోదం కోసం కుమారా హుజమించండి ఏటా ఇంటిలో పంటలు లనలో పరణలో అస్థిలో అధికారములు ఇష్టిలో పుష్టిలో సగపాలు అడగండి కోర్కెలు అంగీకరించకపోతే మూడు పుకారములు నిషేధము అని తెలపండి ృోదయములనే ఎందుకు మాకి మృదంగ వాయింపు ప్రభు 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 ఆ మానవుడు మన లోకపు స్త్రీలను రెచ్చగొట్టినాడు దాంతో వాళ్ళందరూ నినాదములు చేసుకొని వచ్చుతున్నారు అవును తండ్రి నా ఎడమకన్ను తమలపాకు వలె టపటపా కొట్టుకొనిస్తున్నదేమి ఏమిటిది హక్కుల పత్రం ఈ హక్కులు మేము ఇవ్వకపోతే మీకు మూడు పుకారములు నిషిద్ధం మూడు పుకారముల అవి ఏమి పేంపు పాన్పు కాన్పు ఈ క్షణం నుండి నిషిద్ధం అంటే రేపటి నుంచే ఏ స్త్రీ వంట చేయదు అంటే అన్నమాట ఏ స్త్రీ సంసారం చేయదు అంటే పానుపులు ఉండవన్నమాట ఏ స్త్రీ బిడ్డలి కనదు పా లేకుండా పానుపులు ఎట్లు కలుగును ఏమి ఈ తిరుగుబాటుకు కర్త కర్మ క్రియ మానవుడే చూసి కుమారా ఈ మానవుడు నిన్న మన తండ్రి కొడుకులకు పెట్టినాడు నేడు ముగుడు పెళ్ళాలకు పెట్టినాడు ఒరి మానవ నిన్ను ఎందుకు నిన్నుచించమా పెద్దయమా స్త్రీలకు ధను చెప్పినందుక బిడ్డ భూమి మీద పడగానే పాలిచ్చి పెంచుతున్నది ఎవరు దేవుడా కాదు తల్లి కన్న తల్లి ఆ తల్లి పాలు తాగి ఆ గుండెల్ని తినడం నేరం కాదా సునకములు భౌ భౌ అనున్నట్లు మన ఆడు వారందరూ అవు అవు అనుచున్నారు మనము కూడా ఔ అందుమా వలదు కుమారా మేము మహిళలు లేకుండా జీవించలేము పుకారములు లేకుండా అసలే బ్రతుకలేము అందుకే ఆడవారి కోర్కెలను ఆమోదిస్తున్నాం సభా సదులారా మేము అధికార పీఠమును అలంకరించిన రెండు రోజుల్లోనే సంచలనాత్మకమైన మార్పులు జరిగినవి ఈ నాటి నుండి యమలోకపు మహిళలందరికీ ఆస్తిలో అంతస్తులో హక్కులో బాధ్యతల్లో సగభాగాన్ని ఏ షరతులు లేకుండా ఆమోదించుతున్నాను విచిత్ర గుప్తా సభను ప్రారంభించు చిత్తం ప్రభు ఈ శివాజీని భూలోకములకు పంపుటయా మానుటయా అనే విషయముపై నిర్ణయము తీసుకున్న మనసు ఉన్నది అటోలనే సభాసదులారా మీ అభిప్రాయములు తెలియచేయండి ధర్మ సంకటమేనే ఇప్పుడు ఏమి చేయవలేను చిన్నయమా ఓటింగ్ పెట్టండి మా భూలోకములు కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు అందరూ ఇలాగే చేస్తారు ఇతనిని భూలోకములకు పంపకూడదు అనేది వారి చేతులు భూలోకమునకు పంపవచ్చును అనేది వారి చేతులు ఎత్తండి శివాజీని భూలోకములకు పంపవలను అనేవారు వారు అధికముగా ఉన్నారు అదిల సాధ్యము యమలోకముల స్త్రీ పురుషులు ఎరువురు చెరిసగము కదా నిజమే ప్రభు కానీ ఒక ఆర్టీసీ బస్సు చెరువులోకి వెళ్ళిన కేసు ఒక రైలు పొలముల్లోకి వెళ్ళిన కేసు రెండు బాంబు ప్రేరుల కేసులకు సంబంధించి యువమును కోల్పోయిన వారిని తోడుకుని వచ్చుడకై యనమండూరు యమదూతలు భూలోకమునకు వెళ్ళారు ప్రభు నరుడా ఇక నీవు భూలోకమునకు వెళ్ళవచ్చు కుమారా ఇతడు ఒంటరిగా కాదు పూతన తోడు వెళుతుంది భూలోకమున ఈ మానవుడు దేవరహస్యములు చెప్పరాదు ఇతనికి నీవు ఏ సాయము చేయరాదు పదకొండు బావు దినముల తరువాత ఇతనిని మళ్ళీ నరకమునకు తెచ్చు బాధ్యత నీతే